ఇప్పుడు మన అనిత మాట్లాడే టైం వచ్చేసింది. అనిత, ఓ అనిత, మా అందమైన అనిత. ఎస్, అండ్ కంగ్రాచులేషన్స్ ముందుగా మీకు.
Thank you.
చాలా అద్భుతంగా ఉంది. మొదటి సిరీస్ లాగా, మొదటి సినిమా లాగా అస్సలు అనిపించలేదు మీ నటన. Yes.
Thank you so much. Thank you అందరికీ వచ్చినందుకు. First I want to start the speech by thanking my director Shiva గారు. I think అంటే ఫస్ట్ టైం ఆడిషన్ అప్పుడు ఒక 2-3 సార్లు ఎక్కువ సార్లు చేపిస్తుంటే నచ్చట్లేదా ఏంటి అని అనుకున్నా. బట్ then sets పైన వెళ్ళిన తర్వాత ఏం చేసినా ఓకే అనేవాళ్ళు. I was like okay, ఇది నిజంగా నేను బాగా చేస్తున్నానా అని ఊరికే ఆయన్ని చాలా ఇరిటేట్ చేసేదాన్ని. నాకు అంత ఫ్రీడమ్ ఇచ్చినందుకు, నిజంగా నేను చేయగలను అని నమ్మినందుకు thank you so much sir. He's not here today. Thank you to our DOP. Thank you to our producers. Thank you Sridhar sir, thank you Srikanth sir, thank you Zee, and thank you Anil. Thank you for putting up with me. ప్రతి సీన్లో ఎక్కువసేపు నీ క్లోజ్లో ఎక్కువ తీసుకుంటున్నారు, మొత్తం నువ్వే ఉంటావు, నా స్క్రీన్ టైం తీసేసుకుంటున్నావు అని చెప్పి ఊరికే గొడవపడేదాన్ని. Charan Arjun sir, your music is brilliant. Thank you so much. Thank you to the ADs. Every time I want to mention ADs because నేను చాలా కష్టపెట్టుంటా ఏడీస్ని అయితే.
నీకు మొన్ననే చెప్పిన, వాళ్ళు తెలుగు వాళ్ళు కాదనుకుంటారు.
నేను తెలుగులోనే మాట్లాడుతున్నా.
English. Thank you my
Thank you, ధన్యవాదములు అని చెప్పాలి.
ఇప్పుడు మా విషయం ఏంటంటే, అందరిని విడిచిపెట్టి, ఫాలోవర్స్ అందరిని విడిచిపెట్టి ఒక కొత్త థియేటర్ చేసిన అమ్మాయి, అసలు ఎవ్వరికీ ఈ షూటింగ్లు అంటే ఇంతవరకు కెమెరా ఫేస్ చేయని అమ్మాయిని తీసుకొచ్చి పరిచయం చేస్తే thank you my dear theatre గారు. తెలంగాణ ఇప్పుడు ఆ డైలాగ్ ఎట్లా మాట్లాడు ఇప్పుడు అదే పెద్ద పరీక్ష నీకు.
Thank you అంటే ధన్యవాదములు అని మాట్లాడాలా? శనార్థి అందరికీ వచ్చినందుకు, అందరు వచ్చినందుకు శనార్థి. మీరు చూసారు 4 ఎపిసోడ్లు, ఇంకో 3 ఎపిసోడ్లు వెళ్ళి 8th రోజు ZEE5లో చూడండి, సబ్స్క్రిప్షన్ తీసుకొని. చాలా బాగుంటుంది. ఇది ఎంత బాగుందో అది ఇంకా బాగుంటుంది. సో చూడండి. Thank you so much.